Fibruary ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున శక్తివంతమైనటువంటి Shivaratri రానుంది. ఈ Shivaratri రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క తమలపాకు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. upputho ఈ పరిహారం చేయండి. ఇక ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారుతారు. ఖచ్చితంగా మీ దరిద్రం అనేది తొలగిపోతుంది. దశ మీ వెంటే ఉంటుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అష్టదరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. ఇక మన చుట్టూ ఉండేటటువంటి ఎలాంటి దరిద్రాలు అయినా సరే తొలగిపోతాయి. Shivaratri చాలా పవిత్రమైనటువంటిది కనుక Shivaratri రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. Shivaratri అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ Shivaratri రోజున జాగరణ చేస్తూ ఉంటాము. అంటే ఉపవాస దీక్షను రోజంతా కూడా మనం ఎంతో నియమనిష్టగా పాటిస్తూ ఉంటాము. Shivaratri రోజున ఉపవాసాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో, నియమనిష్టలతో పూర్తి చేస్తారో వారికి పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. Shivaratri అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున మనం ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న పరిహారం చేసినా కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి. కోట్లకి అధిపతిగా కూడా మారిపోతాము. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. Shivaratri అంతటి పవిత్రమైనటువంటి రోజు. ఈ Shivaratri రోజున మనం ఏ చిన్న పూజలు చేసినా, ఏ చిన్న అంటే పరిహారం చేసినా కూడా భక్తి శ్రద్ధలతో మనం ఏ నియమాలను పాటించినా సరే మంచి ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. కనుక Shivaratri రోజున మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి అంటే Shivaratri రోజున ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఈ పరిహారం వల్ల మీకు దరిద్రాలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఈ శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి రోజున మర్చిపోకుండా మనం ఈ నియమాలను పాటించాలి. అయితే ఈ నియమాలను ఎలా పాటించాలి అంటే ముఖ్యంగా మనం ఎప్పుడైతే Shivaratri రోజున ఉపవాసం పాటిస్తూ ఉన్నామో ఆ ఉపవాస దీక్ష అనేది నియమంగా పూర్తి చేయాలి. చాలామంది ఉపవాసం ఉంటారు, కానీ ఆ ఉపవాసం అనేది నియమనిష్టలతో పూర్తి చేయరు. అంటే ఉపవాసాన్ని చేస్తారు, కానీ ఉపవాసం చేసేటప్పుడు ఉప్పు కారం తినటం కానీ ఉల్లి వెల్లి తినటం కానీ చేస్తూ ఉంటారు. కానీ అలా ఉప్పు కారం ఉల్లి వెల్లి వంటివి తినకూడదు. ముఖ్యంగా ఉపవాస దీక్ష చేయలేని వారు కూడా కొంతమందికి ఏదైనా ఒక హెల్త్ సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఆ హెల్త్కి సంబంధించినటువంటి సమస్య నుండి విముక్తిని పొందాలి అంటే Shivaratri రోజున అంటే మనం ఎప్పుడైతే ఉపవాసం చేయలేనటువంటి స్థితిలో ఉంటామో ఆ సమయంలో ఆ సమయంలో మనం అంటే ఖచ్చితంగా కఠినంగా ఉపవాస దీక్షను చేయలేనటువంటి వారు అంటే బీపీ, షుగర్ వంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నవారు మూడు పూటల భోజనం చేయవచ్చు. కానీ ఆ భోజనం కూడా ఎలా తయారు చేయాలి అంటే శుచిగా స్నానం ఆచరించి గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా చేసి అప్పుడు మనం మనం ఈ యొక్క ఉపవాస దీక్ష అంటే మూడు పూటల భోజనం చేయవచ్చు. అలా భోజనం చేసినా సరే కానీ మనకు ఇంకా మంచి ఫలితం రావాలి అంటే మనం పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉండాలి. అంటే మనం పరమేశ్వరుణ్ణి ఎప్పుడూ కూడా ధ్యానం చేస్తూ ఉండాలి. ఓం నమః శివాయ అనుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మనకు ఉపవాస దీక్ష అనేది చేయకపోయినా చేసినంత గొప్ప ఫలితం అనేది వస్తుంది. ఇక ఉదయాన్నే నిద్రలేవాలి. ముఖ్యంగా Shivaratri రోజున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తే గనక దరిద్ర బాధలు తొలగిపోతాయి. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవటం వలన కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. బ్రాహ్మీ ముహూర్తంలో Shivaratri రోజున ముక్కోటి దేవతలో దేవతలతో పాటు ఆ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవి భూలోక సంచారం చేస్తారు అని శాస్త్రం చెబుతుంది. కనుక బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో ధూపం వేసి వాకిట్లో ముగ్గులు వేసి శుచిగా స్నానం ఆచరించాలి. వీలైతే నదీ స్నానం ఆచరించాలి. ఎందుకంటే ఈ యొక్క Shivaratri నలభై నాలుగు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది, అంటే కుంభమేళలో వచ్చింది. కనుక ఈ Shivaratri రోజున నదీ స్నానం ఆచరిస్తే గనక కోటి పాపాలు తొలగిపోతాయి. కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత గొప్ప పుణ్య ఫలితం వస్తుంది. కనుక Shivaratri రోజున మర్చిపోకుండా నదీ స్నానం ఆచరించాలి. నదీ స్నానం ఆచరించిన వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది. కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక ఈ యొక్క Shivaratri రోజున ఈ నియమాలనైతే తప్పకుండా పాటించాలి. ఒకవేళ మీకు నదీ స్నానం ఆచరించే వీలు లేకపోతే గనక ఇంట్లోనే స్నానం చేసేటటువంటి నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు కానీ లేదా ఉత్తరేణి ఆకులు కానీ లేదా ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి నీరు కానీ ఉంటే ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించాలి. ఇక ఇలా చేస్తే గనక పాపాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోటీశ్వరులుగా మారేటటువంటి అదృష్టం అనేది ఇంకా పెరుగుతుంది. అలానే యోగం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ఎప్పుడైతే మనకు నరదృష్టి కానీ ఇతర చెడు శక్తులు కానీ ఆవహించి ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా మనం జీవితంలో ఎదగాలి అంటే నరదృష్టి తొలగిపోవాలి. నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మనం ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతాము. నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలను సైతం తొలగించే అంత శక్తి అనేది ఈ యొక్క అంటే పరిహారానికి ఉంటుంది. ఈ Shivaratri రోజున చేసేటటువంటి పూజకి ఉంటుంది. కనుక ఈరోజు మర్చిపోకుండా ఇక Shivaratri రోజున మర్చిపోకుండా ఇలాంటి నియమాలు పాటించాలి. ఈ నదిలో నుండి అంటే పుణ్యనదిలో నుండి తెచ్చుకున్నటువంటి నీటితో స్నానం చేయాలి. లేదంటే స్నానం చేసే నీటిలోనే ఏదైనా పుణ్యనది నీటిలో తెచ్చుకున్నటువంటి నీరు కూడా లేకపోతే కనుక రెండు పాల చుక్కలు వేసుకోండి. పాలు అనేవి నీటిని పరమ పవిత్రంగా మారుస్తాయి కనుక పాల చుక్కలు వేసుకొని అందులోనే కొద్దిగా పసుపు మరియు అందులోనే కొద్దిగా పచ్చకర్పూరంతో పాటు కొద్దిగా రాళ్ళ ఉప్పు, అలానే ఒక ఉత్తరేణి ఆకు కానీ తులసి ఆకులు కానీ బిల్వదళం కానీ వేసుకొని స్నానం ఆచరిస్తే ఆ నీరు ఎంతో పవిత్రంగా మారిపోతుంది. తరువాత ఉతికిన శుభ్రమైనటువంటి శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. చినుగులేమి లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. నలుపు నీలిరంగు దుస్తులను తప్ప ఇతర ఏ దుస్తులనైనా వేసుకోవచ్చు. మాంసాహారాన్ని పొరపాటున కూడా ఇంట్లో వండకూడదు. కాదని మాంసాహారాన్ని అంటే గుడ్లు కానీ చికెను, చేపలు వంటివి లేదా ఉల్లి, వెల్లి, ముల్లంగి వంటివి కూడా ఇంట్లో పొరపాటున కూడా వండకూడదు. కాదని వండితే మాత్రం కష్టాలు తప్పవు, అష్ట దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కనుక వాటిని పొరపాటున కూడా ఇంట్లో వండకూడదు, తినకూడదు. ఇక అలానే ఈరోజు Shivaratri రోజున పేదవారికి దానం చేయటం కానీ లేదా మూగజీవులకి ఆహారం వేయటం కానీ, కాకులు, కుక్కలు, ముఖ్యంగా గోమాత, కోటి దేవుళ్లతో సమానం గోమాత. గోసేవ చేసిన వారికి జీవితంలో పేదరికం అనేది రాదు అని శాస్త్రం చెబుతుంది. అలాంటిది గోమాతను ఎవరైతే పూజిస్తారో, గోమాత యొక్క అంటే అనుగ్రహానికి ఎవరైతే పాత్రులు అవుతారో వారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. గోమాత చాలా శక్తివంతమైనటువంటిది, కోటి దేవుళ్లతో సమానమైనటువంటిది. ఒక్క గోమాతను పూజిస్తే చాలు కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారిపోతారు. అయితే ఈ యొక్క ఎంతో పవిత్రమైనటువంటి రోజు Shivaratri రోజున మర్చిపోకుండా గోమాత గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. ఇంతకీ మర మరి ఉప్పు పరిహారం ఎలా చేయాలి, తమలపాకు upputho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. తమలపాకు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. thamalapakutho చేసేటటువంటి పరిహారాలు దరిద్రాలను తొలగిస్తాయి. తమలపాకు అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ తమలపాకు ఎంతో శక్తివంతమైనటువంటిది. ముగ్గురు దేవుళ్ళ యొక్క కలయిక. తమలపాకు చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈ thamalapakutho గనుక పరిహారం చేస్తే మన యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. తమలపాకు అత్యంత పవిత్రమైనటువంటిది. ఇక తమలపాకు uppu కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. upputho చేసేటటువంటి పరిహారాలు కూడా మన సమస్యను తొలగిస్తాయి, సంపదను పెంచుతాయి. కనుక uppu thamalapakutho ఈ పరిహారాన్ని చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. uppu ఎంతో పవిత్రమైనటువంటిది. తమలపాకు upputho ఈ పరిహారం చేస్తే ధనం ఆకర్షింపబడుతుంది. ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక uppu మరియు thamalapakutho ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా దీనికోసం అనే ఒక తమలపాకుని తీసుకోండి. దానిని బాగా శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచండి. తరువాత ఈ తమలపాకు పైన దొడ్డు ఉప్పుని పోయండి. ఆ తరువాత ఆ తమలపాకుని తీసి ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి. ఈశాన్యం దిక్కున ఎందుకు అంటే ఈశాన్యం దిక్కు అనేది ప్రవాహానికి సంబంధించింది, అంటే గోదావరికి సంబంధించింది. గోదావరి అంటే పరమేశ్వరుడు, అలానే గంగాదేవి, అలానే పార్వతీదేవి ముగ్గురి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కనుక ఈశాన్యం దిక్కున ఈ తమలపాకుపై uppu పోసి పెట్టండి. దానిపైన ఒక రూపాయి కాయిన్ని కూడా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ పరిహారాన్ని చేసి రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి దానిని బీరువాలో దాచుకోండి. uppu తమలపాకుని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అన్ని రకాల దరిద్ర బాధలు కూడా తొలగిపోయి అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. ఇక ఈ పరిహారాన్ని Shivaratri రోజున తప్పకుండా రాత్రి సమయంలో చేయండి. రాత్రి సమయంలో చేస్తేనే మంచి ఫలితం అనేది ఉంటుంది. Shivaratri రోజు రాత్రి సమయంలో అంటే ఆరు నుండి రాత్రి పన్నెండు లేదా తొమ్మిది గంటల లోపు గడప పైన కొన్ని పాలను చల్లండి. ఆ పాలలో కొద్దిగా పచ్చకర్పూరం వేసి పాలను చల్లండి. ఇలా చేస్తే పరమేశ్వరుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పాలు చాలా పవిత్రమైనటువంటివి కనుక. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి రోజున గుమ్మం పైన ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.